ఇగో ఈ ముచ్చట జర వినుల్లి. మన మహిష మండలంలో ఇగో వానాల్పాడు గ్రామం ఉన్నది కదా, ఇగో గాడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఇగో అక్కడ మన మంగాయి సందీప్ అన్న పర్యవేక్షణ చేసిండన్నమాట. అబ్బా, ఎందుకయ్యా ఏం పని ఉన్నదాడా అని అనుకుంటున్నారా? ఇగో ఇక్కడ కనిపిస్తున్నది చూడు, అ ఆ ఇలు, ABCDలు 1, 2 గిట్లా, ఇగో ఎలిఫెంట్స్, జగ్ అవి ఇవి అనుకుంటా ఈ పెయింటింగ్లను అన్న అక్కడ వేయిస్తున్నాడు అన్నమాట. ఇగో ఈ విధంగా అక్కడ ఇగో వివిధ రకాలైనటువంటి మన రాష్ట్ర చిహ్నాలను కూడా అక్కడ ఈ విధంగా పెయింటింగ్ రూపంలో అక్కడ వేయిస్తున్నాడు. ఇంతకు ఎందుకయ్యా ఈ పెయింటింగ్లు అని అనుకుంటున్నారా? ఏదైతే విద్యార్థులు బాల్య దశలోనే ప్రతి ఒక్క విషయం గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలన్న ఉద్దేశంతో అక్కడ ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళకి చెందినటువంటి విద్యార్థులు వస్తారు కాబట్టి వాళ్ళు పుస్తకాలను పెద్ద అంటే డబ్బులు పెట్టి కొనలేని పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళ కళ్ళ ముందరనే కనిపించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా అక్కడ గోడలపైన అన్నీ అక్కడనే పెయింటింగ్ వేయించడం జరుగుతున్నదన్నమాట. దానికోసమే మన మంగాయి సందీప్ అన్న గారు దాదాపు 55,000 రూపాయలు ఈ స్కూల్కు అక్కడ ప్రకటించి ఇచ్చి ఈ పెయింటింగ్లను ప్రత్యేకంగా ఆయన వేపిస్తున్నాడు. అందుకుగాను ఆ పెయింటింగ్ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా పని జరుగుతున్నది అన్న దాని గురించి వీళ్ళు అక్కడ వెళ్ళి చూడడం జరిగిందన్నమాట. అయితే అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో పెద్ద మనుషులు కూడా మంగాయి సందీప్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ విధంగా గ్రామంలో, వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి హై స్కూళ్ళను దత్తత తీసుకొని మంచిగా డెవలప్ చేస్తే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠశాల ఈ విధంగా మంచిగా డెవలప్ అయ్యి ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే విధంగా ప్రయత్నం అవుతుందని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక్కడ చూస్తున్నాం మనము, విద్యార్థులు అవయవాలను కూడా ఇంగ్లీష్లో ఏ విధంగా నేర్చుకోవాలో, గుండె, కిడ్నీ, హార్ట్, అదేవిధంగా కన్ను, ముక్కు, చెవి, నాలుక, ప్రతి ఒక్క దాని గురించి కూడా అక్కడ పెయింటింగ్లో చూపెట్టడం జరిగింది. ఇక మంగాయి సందీప్ అన్న ద్వారా ఈ పెయింటింగ్ పనులు ఇక్కడ నడుస్తున్నాయి. ఇంకో 10 రోజుల్లో పెయింటింగ్ మొత్తం పూర్తయిపోయి ఇది గవర్నమెంట్ స్కూల్ కాకుండా ప్రైవేట్ స్కూల్కు దీటుగా మారుస్తామని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట ఉపాధ్యాయులు. దీనికి అంతటి కారణం మన మంగాయి సందీప్ అన్న గారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ AMC chairman Srinivas గారు, అదేవిధంగా మన మాజీ సర్పంచ్ ముత్యంరెడ్డి గారు, అదేవిధంగా మాజీ తాజా సర్పంచ్ రామ్ కుమార్ గారు, అదేవిధంగా జయరాం గారు, దిగంబర్ గారు, గంగాధర్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మాకు అడగగానే, ఎందుకంటే పాఠశాల గురించి మనం సహాయ సహకారాలు కోరిన వెంటనే ప్రాథమిక పాఠశాల ఇక్కడ స్వాగతం పలకడం జరిగింది. గ్రామంలో ఇదివరకు మాకు అడగగానే తను ఇక్కడ ఉన్నటువంటి తను మాకు అడగగానే, ఎందుకంటే పాఠశాల గురించి మనం సహాయ సహకారాలు కోరిన వెంటనే ప్రాథమిక పాఠశాల ఇక్కడ వానాల్పాడు కావచ్చు, అక్కడ ZPSS వానల్పాడికి తన 55,000 రూపాయలు వెంటనే అసలు within fraction of సెకండ్లను పెయింటర్ గారికి ఇవ్వడం జరిగింది. చాలా, ఎందుకంటే మేము ఒక విద్య కోసం ఇంత అంటే ఒక పరిగెడిపిస్తున్నాడు అన్నట్టు, మీరు కష్టం మీరు చేయండి, మీకు మీ వెనుక నేను అంటూ చాలా సహాయకారాలు అందిస్తున్నాడు. ఇప్పుడు మనం చూసినట్టు అంటే విద్యార్థికి ప్రాథమిక దశలో మంచి పరిజ్ఞానం ఉన్నప్పుడే వాడు అన్ని రంగాల్లో రాణించగలుగుతాడు. సో అండ్ ప్రాథమిక దశలో చాలా ఫర్గెటింగ్ అవుతుంది. సో సందీప్ అన్నగారు ఈ వానల్పాడును మరో ఇంకా ఉన్నత స్థితి అంటే దీన్ని ఒక మోడల్ విలేజ్ కావచ్చు, మోడల్ స్కూల్గా నేను తీసుకెళ్తాను ముందుకు వచ్చిండు.
దానికి మా వీడీసీ వానాల్పాడు కమిటీ చాలా ప్రత్యేక ధన్యవాదాలు కూడా.